హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to She World Collections. ఈ రోజు వచ్చేసి చాలా మంచి బ్యూటిఫుల్ లేటెస్ట్ మోడల్ పట్టు శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. పట్టు శారీస్ మాత్రం చాలా బాగున్నాయి కాబట్టి తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel She World Collections and thank you for supporting అండి. అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, the best అని చెప్పాలి. అది కూడా మంచి ప్రైస్ లో ఉన్నాయి కాబట్టి వీడియోని తప్పకుండా మిస్ చేసుకోకుండా చూడండి. అండ్ శారీస్ విషయానికి వస్తే పట్టు శారీస్ అండి, మీనాకారి పట్టు శారీస్ అంటారు వీటిని. శారీ మాత్రం చాలా బాగుంటుంది మనకి, చూడండి. అండ్ లైట్ వెయిట్ లో ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వెయిట్ లేవు శారీస్, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. పట్టు శారీ మాత్రం ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా చూపిస్తా. జరీ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. లేటెస్ట్ మోడల్ డిజైన్ అండి. మనకి బార్డర్ కూడా ఇలా గ్యాప్ బార్డర్, ఇప్పుడు గ్యాప్ బార్డర్ అనేది మనకి చాలా ట్రెండీలో ఉంది కాబట్టి ఇలా ఇలా వచ్చేస్తుంది మనకి. పైథానీ మోడల్లో వచ్చేసి మనకి ఇలా గ్యాప్ బార్డర్ తో డిజైన్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. మంచి గ్రే కలర్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, సారీ మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఓపెన్ చేస్తే శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, అంతా కూడా జరీ వీవింగ్ అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ట్రస్ట్ మీ, మీరు చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. అంత సాఫ్ట్ మెటీరియల్ ఉంది అండ్ శారీ కూడా చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చూసారా, పళ్ళు ఎంత బాగా వచ్చిందో, ఇలా వస్తుందండి పళ్ళు డిజైన్ అనేది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూసారా. ఇది వచ్చేసి మనకి కింది పార్ట్, శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కింద పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకే, అండ్ వేసుకుంటే మాత్రం అదిరిపోతుంది చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది పట్టు శారీ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, గ్రేకి మనకి మెరూన్ కలర్, డార్క్ రెడ్ అండి, మెరూన్ కూడా కాదు, డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 720 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి, 720 రూపాయలు. అండ్ దీనికి వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అండి. మినిమం మనకి బ్లౌజ్ కాస్టే 400 వరకు ఉంటుందండి డెఫినెట్ గా.
ఎంబ్రాయిడరీ చూసారా ఎంత నీట్గా ఇచ్చారో, చాలా అంటే చాలా బాగుంది. మనకి హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇలా వచ్చేస్తుంది. అది కూడా కట్ వర్క్ ప్యాటర్న్ లో వచ్చేసింది చూసారా. మనకి కట్ వర్క్ ప్యాటర్న్ ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది కాబట్టి కట్ వర్క్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ మంచి బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. పెద్ద పన్నానే ఉంది, అక్కడక్కడ కూడా బూటాస్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. అండ్ విత్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ తో మనకి శారీ వచ్చేసి ఓన్లీ 720 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ కే వస్తుంది. కాబట్టి ఎవరైనా నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్ కి వాట్సాప్ చేసి వెంటనే బుక్ చేసుకోండి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, పట్టు శారీస్. ఓన్లీ 720 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. పళ్ళు చూసారా ఎంత నీట్గా ఇచ్చారు డిజైన్ అనేది, మీకు గ్రాండ్గా ఎలివేట్ అయిపోతుంది పళ్ళు కూడా. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ వీటిలో నెక్స్ట్ కలర్ చూపిస్తా మీకు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ బార్డర్ అండి. చాలా బాగుంది ఎల్లో కలర్ కూడా. డిజైన్ జరీ అంతా కూడా మనకి సేమ్ వస్తుంది. ఇందాక శారీకి చూపించా కదా, సేమ్ అలానే జరీ వీవింగ్ వచ్చేసి బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజ్, ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 720 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 720 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ కి విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది శారీ. పట్టు శారీ, లేటెస్ట్ మోడల్ అండి. మీనాకారి పట్టు శారీస్ అంటారు వీటిని. అండ్ వెయిట్ కూడా లేదండి, ట్రస్ట్ మీ, వెయిట్ కూడా లేదు, నార్మల్ వెయిటే ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా డార్క్ గ్రే అండి. డార్క్ గ్రేకి మనకి డార్క్ మెజెంటా పింక్ లాగా ఉంది ఇది. ఓకేనా, ఇందాక చూపించింది డార్క్ రెడ్ కలర్ అయితే ఇది డార్క్ మెజెంటా పింక్ అండి. చూడండి మీకు కలర్ యాజ్ టీజ్ గా కనిపిస్తుంది, ఈ కలర్ కాంబినేషన్ కి వస్తుంది. అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చెప్పొచ్చు ఇది కూడా. అండ్ చాలా బాగుంది, షైనింగ్ చూసారా. అండ్ మీ దగ్గరకు వచ్చాక ఇంకా మీరే చాలా బాగుందని చెప్తారు, అంత బాగుంది. ఓకే, వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది చూడండి. Okay, and next colour combination, 4 colours ఉన్నాయండి ఈ మోడల్లో. Pink and green colour combination. మీకు పింక్ కలర్ చూస్తే ఈజీగా షైనీ అనేది అర్థమైపోతుంది, పట్టు శారీ ఎలా షైనీగా ఉందో. ఫ్యాన్సీ పట్టు కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది. అండ్ బార్డర్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. ఓకేనా? అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్. డిజైన్ అంతా సేమ్ వస్తుంది, ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది ఇందాక చూసినట్టుగానే. ఓన్లీ 720 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. వేసుకుంటే కూడా చూడండి చాలా చాలా బాగుంటుంది. ఇలా కూడా చూపిస్తా చూడండి. ఓకే, ఈ 4 కలర్స్లో మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ పైన ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని వెంటనే బుక్ చేసుకోండి. Thank you for watching this video and please like, share and subscribe our channel. Thank you.